ఇక్కడ వచ్చిన అందరూ అధికారులకి, అందరూ రైతులకి, అందరికీ నమస్కారం. మీరు అందరూ తెలుసు,
ఎక్సైజ్ శాఖ, టూరిజం మంత్రిగా ఈ రుణమాఫీ కార్యక్రమాలకు వచ్చినందుకు కామారెడ్డి రైతుల తరపు నుంచి, కామారెడ్డి ప్రజల తరపు నుంచి
మరియు ఎస్పీ గారు మరియు ప్రభుత్వ ఉద్యోగులందరికీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
IPS officer గారు ఇక్కడ విజయ్.
కానీ ఇది 31,000 ఇది సాహసం చేసినంటే ఇది మా వెరీ షార్ట్ టైంలో. మళ్ళీ దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆల్రెడీ మీటింగ్ గురించి ఆయన అరేంజ్మెంట్ చేశాను. తమరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఆల్రెడీ ఈఎన్సీస్ వాళ్ళకు అంతా ప్లానింగ్ చేయమంటున్నారు.
రుణమాఫీ ప్రతి ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది. కామారెడ్డి జిల్లాలో కూడా
అందుకే ఈనాడు నేను కోరేది రెండు వేదిక ఉన్నటువంటి అధికారులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ ఒక స్పష్టమైనటువంటి పారదర్శకమైన పరిపాలన రావాలి. ఎవరు వచ్చినా, ఏ అధికారి దగ్గరికి, ఏ ఆఫీస్కి ఎవరు వచ్చినా, ఉన్నోడు వచ్చినా, లేనోడు వచ్చినా, గోచి పట్టోడు వచ్చినా
కానీ వచ్చే మంత్రి గారు కానీ మన షబీరాబాయ్ గారు కానీ అందరూ సహకరించాలని మనవి చేస్తున్నాను. Okay sir.
ఇప్పుడు DCMS.
Thank you, thank you sir. ఈ రోజు రైతు రుణమాఫీ సంబరాల్లో భాగంగా మన భిక్కనూరు మండలంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కామారెడ్డి ముద్దుబిడ్డ షబ్బీర్ అలీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు రైతాంగ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన రైతు నాయకులు, అన్ని గ్రామాల సర్పంచులు, మళ్ళీ అదేవిధంగా ప్రెస్.
బ్యాంకర్స్ అని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
హలో, మన కాంగ్రెస్ నాయకులకు మనం చేసేది ఏమంటే ప్రోగ్రామ్.
ఉన్నటువంటి కూలీనాలు చేసిన సంపాదించిన డబ్బు కావచ్చు, కాయకష్టం చేసిన డబ్బు కావచ్చు, ఎక్కడ పోతా ఉంది? ఎందుకు ఈ పేదరికం అంటే ప్రభుత్వ సంస్థలు అధ్వానంగా అయిన కారణంగా. ఇలా చూస్తా ఉంటే స్కూళ్ళల్లో 10 మంది 20 మంది స్టూడెంట్స్ లేరు, 30 మంది స్టూడెంట్స్ లేరు.
అంటే కార్పొరేట్ విద్య అంటే ప్రభుత్వ స్కూల్ కరెక్ట్ గా నడిపించుంటే ఎట్లుండాలి? ఏసారంటే నిజంగా పరిపాలన దక్షుడు అంటే ఎట్లుండాలి? మేము ప్రైవేట్ స్కూల్లో పోయి మేము గవర్నమెంట్ స్కూల్లో పోతున్న పరిస్థితి రావాలి. అప్పుడు గొప్ప శాబాష్ అనొచ్చు. మేము ప్రైవేట్ దవాఖానకు పోవు, మేము గవర్నమెంట్ దవాఖానలు బాగుండే పరిస్థితి రావాలి. ఏమైనా మార్పు వచ్చిందా? లక్షల రూపాయలు పెడతా ఉన్నారు, దోపిడీ జరుగుతూ ఉంది, ఓ మాఫియా మాదిరిగా. అందుకే ఈ రోజున ఈ ప్రభుత్వం, ఈనాడున్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన మార్పు రావాలి, పరిపాలన మార్పు రావాలి. ఎందుకని వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగం చేసిండ్రు. మా చావులతో తెలంగాణ రావాలి, వచ్చిన తెలంగాణ పరిడవిల్లాలి, పచ్చగా ఉండాలి, ప్రజాస్వామ్యం గొప్ప ఉండాలి, పారదర్శక పరిపాలన ఉండాలి, నిజాయితీ పరిపాలన ఉండాలి, మా ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండాలని 100 సంవత్సరాలు బతకాల్సిన పిల్లలు ప్రాణత్యాగం చేశారు. యావత్ తెలంగాణ సమాజం సంఘటితమైతే తెలంగాణ వచ్చింది, ఒకరి వల్ల రాలే, అది గొప్ప చెప్పుకుంటారు. మరి ఇటువంటి ఇంత అంటే 60 సంవత్సరాల కల నెరవేరింది, మంత్రాలతో రాలే, అది కూడా సోనియా గాంధీ గారు ఆనాడు యూపీఏ ప్రభుత్వ చైర్పర్సన్ గా తెలంగాణ రాష్ట్రం రావద్దని అడుగడుగున అడ్డం పడ్డా కూడా ఆనాడు 175 మంది ఎమ్మెల్యేలు, 25 మంది ఎంపీలు తెలంగాణ రావద్దని పార్లమెంటు అడ్డం పడ్డా కూడా తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ ఖతమని తెలిసి కూడా 6 దశాబ్దాల కల నెరవేర్చాలి, 4 కోట్ల ప్రజల కల నెరవేర్చాలని ఒక కన్నతల్లిగా సోనియా గాంధీ కన్నతల్లి కాబట్టి ఆ బిడ్డల్ని పోగొట్టుకున్న కన్నతల్లి కడుపుకు ఎట్లుంటుందో తెలిసిన సోనియా గాంధీ కన్నతల్లి కాబట్టి అంత గొప్ప మనసుతో తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. కేసీఆర్ మోసం చేసిండు. అందుకే ఈనాడు నేను కోరేది రెండు వేదిక పైనటువంటి అధికారులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ ఒక స్పష్టమైనటువంటి పారదర్శకమైన పరిపాలన రావాలి. ఎవరు వచ్చినా, ఏ అధికారి దగ్గరికి, ఏ ఆఫీస్కి ఎవరు వచ్చినా, ఉన్నోడు వచ్చినా, లేనోడు వచ్చినా, గోచి పట్టోడు వచ్చినా పూజ పెట్టాలి, గౌరవించాలి. ఛాయ్ తాగకపోయినా సరే, తాపకపోయినా సరే కానీ చీదరించుకోవద్దు, అగౌరవపరచవద్దు.
ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారిని ఇతర రకాల విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి ఏ విషయంలో కూడా నేను వింటా ఉన్నా మా దగ్గర మా జిల్లాలో కూడా కళ్యాణ లక్ష్మి మంజూరు కావాలంటే డబ్బులు 5,000 పదివేలు ఖర్చు అవుతా ఉంది. ఎందుకు కావాలి? అందుకనే ఎవరు చూసినా ఏ దరఖాస్తు ఇచ్చినా నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కూడా 2 దరఖాస్తులు ఇవ్వండి. ఒక దరఖాస్తు రాసి దాన్ని జిరాక్స్ చేసి 2 చేసి ఒకటి అధికారికి ఇవ్వండి, ఇంకొకటి అధికారి దగ్గర స్టాంప్ వేయించుకొని సంతకం చేసి పెట్టుకోండి. డేట్ అలాగే ఏ అధికారికి ఇచ్చిండ్రో అవన్నీ కూడా సిస్టమైజ్ కావాలి, కంప్లీట్ కావాలి. వారం రోజుల్లో అది అయితే మంజూరు చేయండి, చేసేది కాదు ఉంటే ఎందుకు కావడం లేదో రిజెక్ట్ చేయండి. కానీ పెండింగ్ పెట్టి నెలల తరబడి తిరిగి ఖర్చు చేసి అది ఏ విషయంలో కావచ్చు, అది ల్యాండ్ రికార్డు కావచ్చు, ధరణి కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కూడా వారం 10 రోజుల కంటే ఎక్కడ ఏ అధికారి దగ్గర అది పెండింగ్ ఉండొద్దు. నేను కలెక్టర్ గారిని ఇతర అధికారులను నేను ఆదేశిస్తా ఉన్నా, ప్రభుత్వంలో భాగస్వామిగా మంత్రిగా తప్పకుండా. సరే, ఈ మధ్యకాలంలో ఎలక్షన్ కోడ్ కారణంగా నేను ఎక్కువ రాలేకపోయినాం. ఖచ్చితంగా విజిట్ చేస్తాం, సమీక్ష చేస్తాం. సమీక్ష చేసినప్పుడు ఇందులో పూర్తి పారదర్శకంగా ఉండాలి, ఆ ప్రజా సమస్య పరిష్కారం కావాలని చెప్పని ఈ వేదిక ద్వారా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ప్రజాపాలన కొనసాగుతుంది. మీరేది చెప్పినో ప్రాజెక్టుల గురించి కూడా ఇప్పుడే చెప్పిన రాష్ట్ర పరిస్థితి అయినా కూడా ఎట్లయితే ఈ యొక్క రైతు రుణమాఫీ జరిగిందో మిగతా అభివృద్ధి కార్యక్రమం జరిగితే ఒకదాని తర్వాత జరుగుతాయి. ఒకటేసారి అన్ని కావాలంటే ఒకటేసారి వచ్చి మాత్రమే కావాలంటే అన్ని జరిగేది కాదు. కాబట్టి తప్పకుండా నిరాశ నిస్పృహలకు లోను కావద్దు. మీరందరూ కూడా సరదాగా ఉండండి. అందరూ కలిసి ఒకటే ప్రతి ఏ వ్యక్తి కానీ ఏ పని చేసినా, ఒక మాట మాట్లాడినా, ఒక పని చేసినా ఎందుకు అనే ప్రశ్న ఉత్పన్నం కావాలి, మనం మనం ప్రశ్నించుకోవాలి. ఉన్నప్పుడు అన్ని అందుబాటులో పూర్తి చేయడం గొప్ప కాదు ఏ పనైనా. కానీ ఈ రోజున ఇంత సంక్లిష్టమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో అంటే మరి ఎన్నికల ముందు ఏదైతే 6 వాగ్దానాలు, 6 గ్యారెంటీలు చెప్పడం జరిగిందో, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, ఆనాటి పిసిసి అధ్యక్షుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకునే కార్యక్రమం చేయడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే 31,000 కోట్ల రూపాయలు.
రైతులందరూ అంటే ఈ సరియైన సమయాన్ని ఇప్పుడంతా కూడా దుక్కి దున్నడాలు, నాట్లు పోయడాలు, నాట్లు వేయడం సందర్భంలో మరి అందరికీ కూడా ఒక ఉపశమనం కలిగింది. అట్లాగే ఇక మిగతా విషయాలు ఆ విషయాలను మీకు మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ గ్యారెంటీలు, ఆర్టీసీ బస్సు ఫ్రీ, 200 కరెంటు, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. ఇది జరుగుతూ ఉంటే ఎన్నికలు జరిగి కేవలం 7 మాసాలే. ఈ 7 నెలలలో మొదటి 3 నెలలు క్యాబినెట్ ఏర్పాటు, శాసనసభ సమావేశాలు, అధికారుల ఏర్పాటు, ఇందులో 3 మాసాలు గడిచిపోయింది. మిగిలిన 3 మాసాలు ఎన్నికల కోడ్. మా జిల్లా అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్, ఇక్కడ ఎంపీ ఎలక్షన్ 3 మాసాలు పోయింది. అంటే నికరంగా 6 మాసాల సమయం పోయింది. అంటే కళ్ళకు కట్టొచ్చినట్టుగా కనపడతా ఉంటే కూడా మరి బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ కావచ్చు, 6 అడుగుల ఆజానుభావుడు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, చాలా మంది నాయకులు మాట్లాడరు. ఏమే ఇంకెప్పుడు ఇస్తారు మీరు, ఎందుకు చేస్తలేరు, ఎక్కడ మీ 6 గ్యారెంటీలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నెత్తిన మెదడు నోడు మాట్లాడే మాట కాదు. మీరు గొప్పగా పరిపాలించి ఉండి ఉంటే ఏం మాట్లాడిండ్రు ఆనాడు? బంగారు పల్లెల్లో అధికారాన్ని అప్పచెప్పినని మాట్లాడింది. మాట్లాడలేదా? బంగారు పల్లెలో అధికారాన్ని అప్పచెప్పిన. ఏముందా బంగారు పల్లెలు అని చెప్పని ఆ తెర తీసి చూస్తే 8 లక్షల కోట్ల రూపాయల అప్పుల మూట. 8 లక్షల కోట్లు. మాటలు ఎంత గొప్పగా మాట్లాడిండ్రు, గొప్ప గొప్ప మాటలు, పద్యాలు, కవిత్వాలు, గంటల తరబడి వాగ్దాతుల స్పీచ్ కేసీఆర్ గారు మాట్లాడారు. నేను గొప్ప పరిపాలనా దక్షుణ్ణి, నేను గొప్పగా పరిపాలించినాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు అందరికీ మెదడు ఆలోచన శక్తి, మనుషులు మాత్రమే ఆలోచన చేయాలి. ఎవరేం చెప్తే మాట్లాడదు కాదు, ఎవరేం చెప్తే నమ్మడదు. లోతుగా ఆలోచన చేస్తేనే తెలుస్తుంది. ఎట్లుండే పరిపాలన? 2014 జూన్ 2వ తారీఖున బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ అధికారంలోకి వచ్చిన రోజున ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 70 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి సుమారుగా పరిపాలన చేసిన అన్ని ప్రభుత్వాలు కలిపి చేసిన అప్పు 70,000 కోట్లు.
కేవలం 70,000 కోట్లు, 70 సంవత్సరాలు, సుమారు 70 సంవత్సరాలు అన్ని ప్రభుత్వాలు కలిపి చేసిన, అందరూ ముఖ్యమంత్రులు కలిపి చేసిన అప్పు. మరి ఇంత గొప్పగా పరిపాలన చేసిన కేసీఆర్ చేసిన అప్పు ఈ 10 సంవత్సరాల కాలంలో 8 లక్షల కోట్ల అప్పు. ఈ 8 లక్షల కోట్లు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున 7 లక్షల కోట్లు, కరెంటు గొప్పగా ఇచ్చిన కరెంటు సంస్థల పేరు మీద చేసిన అప్పు సుమారుగా అదో లక్ష కోట్లు, 80,000 కోట్లు, మొత్తం కలిపి 8 లక్షల కోట్లు దాటుతా ఉంది. ఈ 8 లక్షల కోట్లకు ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి అప్పు వడ్డీ లెక్క ప్రకారం చూస్తేనే సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది. ఈ 7 మాసాల్లో కూడా వడ్డీ కట్టడం జరిగింది. నెలకు 5,000 కోట్ల రూపాయలు వడ్డీ, అంటే 7 మాసాల్లో 35,000 కోట్ల రూపాయలు ఈఎంఐ అంటే ఇన్స్టాల్మెంట్ కంతులు కట్టడం జరిగింది. అది ఆదాయంలో పట్టుకుంటారు బ్యాంక్స్, రిజర్వ్ బ్యాంక్ కూడా. అంటే ఈ 7 మాసాల్లో 35,000 కోట్ల కంతులు వడ్డీ కట్టడం జరిగింది. మళ్ళా ఇవాళ 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ, ఉచిత బస్సు, అలాగే 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ, 200 రూపాయల ఫ్రీ కరెంటు. అంటే ఇంతటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేటటువంటి ఒక ఆ అంకిత భావంతో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ మాట ఇచ్చినటువంటి నిలబెట్టుకోవాలంటే ఇంత పెద్ద ఎత్తున చేస్తా ఉంటే ఒక్క మాట అయినా అది గొప్ప పరిపాలన అంటే ఎట్లుంటది? ఇవి తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు ధనిక రాష్ట్రం, హైదరాబాదు రాజధాని. గతంలో హైదరాబాదు రాజధాని ముమ్మడి రాష్ట్రానికి ఉండే, ఏమంటే మన అక్షయ పాత్ర లెక్క హైదరాబాద్ ఆదాయం వచ్చింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, వచ్చిన ఆదాయం తెలంగాణకు వస్తా ఉంది. అంటే మన ఆదాయం మనం ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి, హైదరాబాద్ రాజధాని కాబట్టి ఇంత ఆదాయం వచ్చినా, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా మళ్ళీ కేసీఆర్ దిగిపోయడానికి చెల్లించాల్సిన బకాయిలు, ఆర్థిక శాఖ ద్వారా చెల్లించాల్సిన బకాయిలు 40,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. ఈ రోజు కూడా 20,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. లక్ష, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు బిల్లు రాలే. చిన్న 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 ఉద్యోగులు అంటే 6,000 10,000 జీతాలు జీతాలు రాలే. గ్రామ పంచాయతీ పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు కూడా డబ్బులు రాలే, పెండింగ్ ఉన్నాయి చాలా మటుకు. ఎంత గొప్ప పరిపాలన అంటే మళ్ళా తగుదల మాటలు మళ్ళా మాట్లాడుతూ ఉంటారు. అందుకే పరిపాలన అనేది సక్రమంగా ఉండాలంటే ప్రజలే కేంద్ర బిందువుగా ఆలోచన చేయాలి. సెంటర్ పాయింట్ ప్రజలు ఉండాలి. ఏ జాబ్ చేసినా, ఏ పని చేసినా నేను నాది.